అందుకనే మంత్ర మధ్యే, క్రియా మధ్యే, ధ్యాన మధ్యే ఇలా చేస్తూ ఉన్నప్పుడు వీటి మధ్యలో యచ్యుతం తెలియక ఏదైతే అట్లా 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 తప్పిపోయిందో, ఏదో అష్టోత్తరం చెప్తూ ఉంటాం, ఏదో ఫోన్ వచ్చింది ఆ సమయంలో, పక్కనే పెట్టుకున్నారు ఫోన్, పైగా అది మాటి మాటికి చూస్తూ ఉండటం, కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఇంకా రాలేదే, ఇంకా రాలేదే, ఇంకా రాలేదే, మనస్సు అక్కడే పోతుంది, తప్పిపోయింది, నామం ఎక్కడికో పోయింది, గుర్తురాలా. ఇది మంత్రలోపం. క్రియాలోపం మనం చెప్పుకున్నాం, ఏదో ఎక్కడో పూజ చేయటం క్రియాలోపం, అక్కడ ధ్యానం లేదు, అక్కడ ఏకాగ్రత లేదు, లోపాలు ఇవన్నీ కూడా. యచ్యుతం అక్కడ ఆ విషయంలో ఏదైతే చ్యుతి జరిగిందో, ఏదైతే పొరపాటు దొర్లిందో, మన తెలుగులో చెప్పుకోవాలంటే ఏదైతే పొరపాటు దొర్లిందో అది స్మరణాదేవ తద్విష్ణోహో, అది ఓ మహావిష్ణు, ఓ శ్రీకృష్ణ, నీ యొక్క స్మరణతో సంపూర్ణం స్యాదితి శృతి, దీన్ని చెప్పుకోవాలి. అందుకనే మీరు చూసే ఉంటారు, హోమాలు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా మాట్లాడాల్సి వస్తుంది, మాట్లాడకూడదు కానీ కొన్ని సందర్భాల్లో మాట్లాడాల్సి వస్తుంది. మాట్లాడాల్సి వచ్చినప్పుడు మళ్ళీ హోమాన్ని ప్రారంభించినప్పుడు ఏమంటారు వాళ్ళు? ఏమంటారండి మీరంతా? విష్ణుర్ విష్ణుర్ విష్ణు, 3 సార్లు విష్ణు స్మరణ చేస్తారు, ఏమన్నా కాదు? మీరు కూడా ఇది అలవాటు చేసుకోండి. వాళ్ళు మాత్రమే కాదు, హోమం చేసేవాళ్ళు మాత్రమే కాదు, మీరు కూడా పూజలో కానీ ఏదైనా మీరు మంచి దైవికమైన కర్మ చేస్తూ ఉంటే అక్కడ ఏదైనా పొరపాటు దొర్లితే, భంగం వస్తే వెంటనే ఏమనుకోవాలి చెప్పండి గట్టిగా? విష్ణురు విష్ణురు విష్ణు అనుకోవాలి. ఏమనుకోవాలి? అది అభ్యాసం చేసుకోండి. పొరపాటు ఏదైనా ఎవరైనా వచ్చారు, ఏదైనా వెంటనే వాళ్ళకి సమాధానం చెప్పి పంపాలి. వ్యవహారాలు కొన్ని అట్లా ఉంటాయి కదా, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఇంట్లో ఎవరికో ఏదో సీరియస్గా ఉంది, బాగలేదు, వాళ్ళకి ఏదో ట్రీట్మెంట్ ఇప్పించాలి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, మీరు పూజ చేస్తూ కూర్చున్నారు, వచ్చి మాట్లాడితే అరగంటాకి మాట్లాడతానంటే ఈలోగా వాళ్ళు మన కోసం ఉంటారా? జై గురుదత్త చెప్పేస్తే వాళ్ళు. అందుకని అటువంటి అప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. ఆ సమయంలో చెప్పడమే ధర్మం. అక్కడ మాట్లాడాం, అప్పుడు మాట్లాడకూడదు, మాట్లాడాం, కానీ ఏం చేయాలి? విష్ణురు విష్ణురు విష్ణు, అలా త్రివారం విష్ణునామగ్రహణం, దాన్ని గనక చేస్తే ఈ దోషాలన్నీ కూడా పరిహారం అవుతాయని కదా శాస్త్రం చెప్తోంది. దీన్ని బట్టి హరినామ ప్రగృహంతి నతిష్టతి కలేవరం నపాపాని వసంత్యేవ తస్మిన్ దేవ జనార్దన. హరినామానికి ఉండేటువంటి ప్రభావం, శక్తి ఎటువంటిది అని అంటే, హరి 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 అని అంటూ ఉంటే, మన గురుదేవులు మీరు వినే ఉంటారు, హరి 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 హరి.
అంటే దగ్గరగా ఉండి వింటే అది తెలుస్తుంది, దూరంగా ఉండకపోవచ్చు. ఆయా సమయాల్లో దగ్గరగా ఉన్నప్పుడు ఆ స్వామీజీ వారు చెప్పే ఆ హరినామస్మరణ, హరిహరి అంటూ ఉంటే ఆ హరి అనే నామానికి ఉండేటువంటి శక్తి, అది పాపాలు కాల్చి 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 పాపాలన్నీ కాలిపోయిన తర్వాత వాళ్ళకి కలిగే ఫలం ఎటువంటిది అని అంటే, ఈ పాపం వల్లే కదా అహంకార మమకారాలు అనేవి వచ్చాయి. ఈ శరీరము నాది, నేను ఈ శరీరంలో ఉన్నాను, నేను ఫలానా, ఇవన్నీ కూడా దానివల్లే వచ్చాయి కదా. ఈ హరినామాన్ని నిరంతరంగా పలుకుతూ ఉండటం వల్ల వారికి అహంకార మమకారాలు అనేవి వెళ్ళిపోయి అసలు ఈ దేహమే నేను కాదు అనే స్థితికి వెళ్ళిపోతారట హరినామస్మరణతో. సామాన్యమా అండి అది? ఎక్కడో హిమాలయాల్లో కూర్చుని ధ్యానం చేస్తే తప్ప రాదది. అటువంటిది హరినామస్మరణతో వస్తుంది. వాళ్ళకి అసలు ఈ కలేబరమే లేదే, అంటే దీని మీద ధ్యాసే లేదే వాళ్ళకి. ఈ శరీరం మీద, శరీరం మీద ధ్యాస లేని వాళ్ళకి పాపాలు ఎక్కడి నుంచి వస్తాయి? శరీరం ఉంటేగా పాపం. శరీరమే పట్టనప్పుడు వాళ్ళు ఆత్మస్వరూపంగా ఉన్నప్పుడు వాళ్ళకి పాపం ఎట్లా వస్తుంది? కాబట్టి నీ నామము అంత గొప్పది. ఆయనకే చెప్తున్నారు, నాయన నీ నామం అంత గొప్పది. అందుకనే krishna, నీ వైభవాలు వద్దు, నీ మహిమలు వద్దు, నీ లీలలు వద్దు, ఏమీ వద్దు, నాకు నీ నామం ఒకటి ఉంటే చాలు అని ఒక భక్తుడు ప్రార్థన చేశాడు. ఏది వద్దు నాకు, నీ నామం ఒకటి, ఎప్పుడూ కూడా నీ నామం నా నాలుక మీద ఉండేలాగా అనుగ్రహించు, మరిచిపోకుండా చెయ్యి నీ నామాన్ని అని చాలా మంచి తెలివైన ప్రార్థన, మనల్ని అట్లా చేసుకోమని మనకి చెప్పేందుకోసం. అలా విష్ణోర్నామాని ఏ మూఢాః నస్మరంతి విమోహితాః తేషామిహాత్మహంత్రూణాం ప్రాయశ్చిత్తన్న విద్మహే. ఎన్నెన్నో ప్రాయశ్చిత్తాలు చేసుకుంటారు, కానీ భగవన్నామస్మరణ లేదు. భగవన్నామస్మరణ లేకుండా చేసే దానము అది దానం కిందకి రాదు. ఏ దానం చేసినా కూడా భగవంతుణ్ణి అనుకుని దానం చేయాలి. అప్పుడే వర్క్ is worship అవుతుంది. వర్క్ is worship అంటే ఏమిటో తెలుసా? మన పాటికి మన పని చేసుకుంటూ ఉంటే అది వర్షిప్ ఎట్లా అవుతుంది? అది పని అవుతుంది. వర్క్ is worship అన్నప్పుడు వర్షిప్ అనే మాటే అక్కర్లేదు ప్రపంచంలో. వర్క్ అంటే చాలు కదా. ఎవరైనా పూజ చేస్తూ ఉంటే what is he doing అంటే హీఈస్ వర్కింగ్ అంటే చాలు. He is not worshipping, he is just working, అంతే కదా. మరి వర్క్ is worship అంటే అర్థం ఏమిటి? వర్క్ ఎట్లా వర్షిప్ అవుతుంది అని అంటే, ఏ వర్క్లో అయితే భగవన్నామ స్మరణ ఉంటుందో ఆ వర్క్ వర్షిప్ అవుతుంది. అదే అక్కడ దానికి అర్థం.
అది లేకపోతే కాదు. అందువల్ల ఏ పని చేసినా కూడా ఆ పనిలో నువ్వు భగవంతుణ్ణి స్మరణ చేసుకుని అది ఏ పని అయినా సరే, చిన్న పెద్ద అనేది లేదు అక్కడ. ఏ పని అయినా సరే నువ్వు బాత్రూమ్ క్లీన్ చేస్తూ హరినామ స్మరణ చెప్పు, ఇబ్బంది లేదు. ఉన్నారుగా పాపం అలా జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు కదా, వారికి అక్కడే భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఒకసారి ఒక భక్తుడు, తమాషా కథ, ఒక భక్తుడు బహిర్దేశానికి వెళ్ళాడు. బహిర్దేశం అంటే ఈ కాలంలో తెలియదు, ఈ భాషలో చెప్పాలంటే టాయిలెట్కి వెళ్ళాడు. ఏమండి, బాగా స్పష్టంగా అర్థం అవుతుంది ఇప్పుడు ఇంగ్లీష్ భాషలో బాగా. పూర్వకాలంలో బాత్రూములు లేవు కదా. మహానుభావుడు చెట్టు కింద కూర్చున్నాడు. కూర్చుంటే ఆయనకి అజీర్ణ వ్యాధి, జీర్ణం కాదు. జీర్ణం కాకపోతే సులభంగా కాదు కదా. సులభంగా కాకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తారండి చెప్పండి? సిగ్గుపడేది ఏముంది, అందరూ పోయేదిగా ప్రతిరోజు. ముక్కుతారు. ఏమండి, ముక్కుతారు. దాన్ని మొక్కటం అంటారు తెలుగులో, అంతేనా? వేరే ఏదైనా భాష ఉందా, పదం ఉందా? ముక్కుతారు. ముక్కుతున్నప్పుడు ఈ మహానుభావుడికి కష్టమైంది. ఏమండి, కష్టమై ఆ కష్టాన్ని తట్టుకోలేక రామరామ అని మొక్కుతున్నాడు. ఎలా మొక్కుతున్నాడు? రామరామ అని మొక్కుతున్నాడు. ఇది ఆ పైన వెళ్తున్న ఆంజనేయ స్వామి చూశారు. ఆయన కోపం వచ్చింది. నా రాముణ్ణి బహిర్దేశంలో ముక్కుతూ స్మరిస్తావా? కోపం వచ్చి కనిపించకుండా ఒక్కటి వేశాడు వీపు మీద. ఆంజనేయ స్వామి అమ్మా అని అరిచాడు. సులభంగా అయిపోయింది. ఆంజనేయ స్వామి స్పర్శ సులభంగా అయిపోయింది. అమ్మాయ ఫ్రీరా నాయన అనుకున్నాడు. అయిందా? అక్కడి నుంచి అలా వచ్చాడు ఆయన స్నానం చేసుకుని, ఎందుకంటే మరి స్నానం చేయాలి కదా, చేసి రాములు వారి దగ్గరికి వచ్చారు. ఎవరు? ఆంజనేయ స్వామి.